మహేష్.
ఏం కాదు, అద్దాలు.
అయ్యో కోరవ్వా, అయ్యో కుక్కల
రమణ.
అయ్యా నీ పేరు మాసిందా? అయ్యో పోతున్నా, నా కొడుకు పేరు అజయ్.
రమ్మంటున్నావా మరి?
కొడుకు అజయ్. అయ్యో నేను వెళ్ళిపోతా ఉన్నా, నా భర్త కోరయ్యా. అయ్యో నేను వెళ్ళిపోతా ఉన్నా. అయ్యో చిన్ననాడు కట్టిల్లు, అయ్యో చిన్న బొమ్మరిల్లు ఆయే, బొమ్మరిల్లు మారిందా? అయ్యో బొందాయి నిలిసినాది. చిన్ననాడు కట్టింది, అయ్యో చిన్న కట్టిన మోపాయి, మోపాయి మారిందా? అయ్యో కాడాయి నిలిసిందా? అయ్యో కాడేమి కన్న తల్లి, అయ్యో అయ్యిందా ఈ రోజు? అయ్యో కట్టెల చుట్టాలు, అయ్యో అయ్యిందా ఈ రోజు? పోతున్నా నా భర్త, నా భర్త కోరన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా. అయ్యో నా తొవ్వ చూడబోకు, అయ్యో నా దారి చూడబోకు. అయ్యో ముగ్గురు బిడ్డలనిసినాదా? అయ్యో పోతున్న బిడ్డలారా, అయ్యో మీ తమ్ముడే ఉంటాడమ్మా, అయ్యో మీ బాబు ఉంటాడేమి? అయ్యో పోతున్న అల్లులారా, అయ్యో ముగ్గురు అల్లులని, అయ్యో ముందుగా పిలిసినాది. అయ్యో మీ మామ ఉంటాడేమి? అయ్యో మీ బామ్మ ఉంటాడేమి? అయ్యో పోతున్న అల్లుళ్ళు, అయ్యో నేను వెళ్ళిపోతా ఉన్నా. అయ్యో మీ అత్త లేరు అని మీరు బాధపడబోకుండి, అయ్యో మీరు కష్టపడబోకుండి, నా బిడ్డలు కొట్టబోకుండ్రి అల్లులా, అయ్యో నా బిడ్డలు తిట్టబోకుండ్రి. అయ్యో అమ్మ లేదని, అయ్యో మీరు కొడితే తిడితే కొడక, నా బిడ్డలు నా ఇంటికి వచ్చి నా ఫోటో కాడేమి, అయ్యో నా ఫోటో చూసుకుంటా, అయ్యో నన్ను తలుసుకుంటానే, అయ్యో నా బిడ్డలు ఎడతారల్లుడా, అయ్యో మీ చేతులు పెట్టినా, అయ్యో నీ కాళ్ళు మొక్కిన అల్లుళ్ళు, అయ్యో ప్రేమంగా దాదుకోండి. అయ్యో బాధలు వచ్చినా కట్టం వచ్చినా, అయ్యో మీ మామ ఉంటాడేమి, మీ బామ్మర్ది ఉంటాడేమి? అయ్యో వాళ్ళ దగ్గరికి వచ్చి మీరు, అయ్యో కట్టం ఇదులున్నా కానీ, అయ్యో మీరు చెప్పుకోండి అల్లుడా, అయ్యో ఎవరు లేరు అని, అయ్యో నా బిడ్డల బాధ పెట్టకు. అయ్యో ముగ్గురు బిడ్డలేమి, అయ్యో నేను విడిసిపోయినా పోతుంది కోరవ్వా, అయ్యో యమలోకం వెళ్ళినాది.
అయ్యో శివుడు చెట్టు పెట్టినా, అయ్యో ఎవడు కాయ కోసే పాపకారి దేవులోడా, అయ్యో నువ్వు పాప కొంచపోతివి దోసకారి శివులోడా, నువ్వు దోసకపోతివయ్యా. అయ్యో పండుగల పండుగ రోజు, అయ్యో ఏ పండుగ రోజు అయినా అవ్వ కోరవ్వ ఇంటికి రాదు. అయ్యో ఏ దేవుని మొక్క గాని, అయ్యో ఏ దేవుని మొక్కిన గాని, అయ్యో అయ్యే తొవ్వలవ్వ కోరవ్వ రాకపోయే. అయ్యో ఇంటి ముందు నువ్వవ్వ, అయ్యో ఇలుకు కలిగి అగ్గు పెట్టియా, అయ్యో ముగ్గు పెట్టే బాకీ లేదాయే. అయ్యో కుమరయ్యా నేను పోత ఉన్నా, అయ్యో ఒక్క కొడుకుని ఉన్నాడయ్యా, అయ్యో ఒళ్ళ పెట్టుకొని మనము, అయ్యో చిన్ననాడు కాంచలేమి, అయ్యో ముగ్గురు బిడ్డలు ఒక్క కొడుకునని, అయ్యో కడుపు నిండా కన్నవయ్యా, మనం ఒక్కనాడు అయ్యా, అయ్యో మనము తిట్టుకోలేదు, మనము కొట్టుకోలేదు, అయ్యో ఒక్క కొడుకు అని మనము, అయ్యో అజయ్య పేరు పెట్టి, అయ్యో ఒళ్ళె పెట్టుకొని మనము, అయ్యో సాధినాము కుమారయ్యా, అయ్యో నీ భార్య లేదు అని నువ్వు దుఃఖపడబోకునయ్యా, నువ్వు బాధపడబోకు, అయ్యో నీ కొడుకు నీకు ధైర్యము, అయ్యో చెయ్యెత్తి దెబ్బ కొట్టకు, అయ్యో నోరెత్తి మాట అనకు, అయ్యో తండ్రి కొట్టిన కాని కొడుక, అయ్యో నీ అమ్మ ఉంటే దగ్గరికి తీసుకోదా, అయ్యో నీ అమ్మ లేదు అని నీ కొడుకును కొట్టబోకు, అయ్యో నువ్వు తిట్టబోకునయ్యా, అయ్యో అమ్మైనా నువ్వేనయ్యా, అయ్యో తండ్రివైనా నువ్వేనయ్యా, మనం ఒళ్ళె పెట్టి సాదుకున్నాము, అయ్యో కాకి పోక ఉంటా మనము, అయ్యో పీడ పిశాచికి పోకుంటా, అయ్యో మన ప్రేమలతోటి మనము మన కొడుకును సాదుకున్నాము, అయ్యో ముగ్గురు బిడ్డలేమి, అయ్యో మూడు ఇండ్ల పేరు ఇచ్చినావా, అయ్యో నేను పోతున్న కోరయ్యా, నీ చేతి అన్నమేమి నాకు బాకి వాసినాది, పెట్టల్ల సొమ్ములయ్యా ఇక పెట్టరా పోదు, దండాన బట్టలయ్యా ఇక కట్టరా పోదు, అయ్యో ఏ దేవుని గుళ్ళల్లా అయ్యో దేవుడైపోయినాది, చిన్న చిన్న దండలేవి అయ్యో శివుని మెడ వేసినాది, అగో పెద్ద పెద్ద దండలయ్యా అయ్యో బ్రహ్మదేవుని మెడలేసి, అగో మిలిగిన పువ్వులన్నీ అయ్యో అనమల్లకు చల్లినాది, అయ్యో ఎగురు మెట్టు బాయిలోన ఎగిరితానం చేసినాది. మూడు మెట్ల బాయిలోన అయ్యో మునిగి తానము చేసినాది. మేడారం సమ్మవ్వ అయ్యో జాతరలకు పోయినాది. జంపన్న వాగులోన అయ్యో తానము ఎత్త ఉంది. ఎవడాల రాజన్న అయ్యో జాతరలు వెయ్య ఉంది. సమ్మన్న కొల్లాగను ఎగర్త ఉన్నదయ్యా. ఐలోని కోరెల్లి బోనాల పండుగేమి అయ్యో పోయినాది కొవరవ్వా. అయ్యో అయ్యనంట రాబోదు. ఏడు కొండల కొండ మీద అగో ఎక్కినాది కోరవ్వ. అయ్యో ఎంటనే టికెట్ తీసినాది. అగో యమలోకం వెళ్ళినాది. నాగు పాములు పట్టినాది. నడికట్టు కట్టినాది. జర్రు పోతులు పట్టినాది. జంజనాలు వేసినాది. పోతున్న బిడ్డలారా, అయ్యో మీ బాపు ఉంటాడేమి, అయ్యో మీ తమ్ముడు ఉంటాడేమి, అయ్యో మీ అమ్మ లేదు అని మీరు ఎడవబోకుండి బిడ్డ. అయ్యో మీరు దుడవబోకుండి. ఏ కట్టం వచ్చినా గాని, ఏ బిడ్డ వచ్చినా గాని, బాపుతోటి చెప్పుకోండి, తమ్ముతోటి చెప్పుకోండి. అగో కాటికాపరి శోకమయ్యా, అయ్యో కైలాసం పోత ఉంది. కల్లాగు తోక పట్టి కవలచ్చం పోత ఉంది. బొల్లాగు తోక పట్టి అయ్యో బొగ్గాలు వంగినాది. మబ్బు మబ్బున లేసినాదా, మల్లె పూలు కోసినాది. జాము జామున లేసినాది, జామ పండ్లు కోసినాది. కుక్కలొల్ల ఇళ్ళల్లా నీ పేరు మాసినాది. అయ్యో నేను పోతా ఉన్ననేమి, అయ్యో ఊరుకు చెప్పినాది, వాడాకు చెప్పినాది. అయ్యో ఆడగట్టి పాడగట్టి, కుమ్మరుంటి కుండతోటి, సానింటి బట్టతోటి, ఎసింటి గజ్జలతోటి, గనగన సప్పులోన అయ్యో కైలోకం వెళ్ళినాదా. అయ్యో నీ భార్య నీకు ఉంటే నీకెంత ప్రేమ ఉండు, అయ్యో నీకెంత దయలో ఉండు. పోతుంది కోరవ్వ, యమలోకం వెళ్ళింది. శివ శివ అన్నది, శివలోకం వెళ్ళింది. గోవింద అన్నది, గోరట్ట వెళ్ళింది. కల్లాగు తోకబట్టి కవలచ్చి వెళ్ళింది. బొల్లాగు తోకబట్టి బొగ్గ వంగింది. అగో సింతాత పెద్దాత గోయిందా గోయిందా, అన్న మల్లన్న గోయిందా గోయిందా, గొల్ల కేతమ్మ గోయిందా గోయిందా, తమ్ముడు బీరన్న గోయిందా గోయిందా. మీ తాత పేరు? రాజా. తాత రాజయ్య గోయిందా గోయిందా, సచ్చిన భవాని గోయిందా గోయిందా, శంకర్ తాత గోయిందా గోయిందా, అవ్వ కోరవ్వ గోయిందా గోయిందా.